11 కన్నా ఏం బా ఏమి మ్యాటర్.
వస్తాను, 10 నిమిషాలు, 10 నిమిషాలు.
మీరు వచ్చండి భయ్యా.
తేజ ఎవరు? తేజ తేజ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓన్లీ మీడియా మాత్రం పెట్టుకుంది.
దేవగుడి వచ్చాంటాంరా బైరెడ్డి.
ఎవరు?
అది కాదు బైరెడ్డి, రోడ్లో తలకాయ పెట్టినాక రోకలి పోటు పెద్దదైతేనేమి చిన్నదైతేనేమప్పా, బరిలోకి దిగాక అసలుకు భయపడితే ఎట్టా?
చెప్తారా? ఓకే అమ్మా.
అందరికీ నమస్కారం అండి. నేను దేవగుడి ప్రమోషన్స్కి తిరుపతి వచ్చినప్పుడు మీ చూపించిన అభిమానాన్ని నేను మర్చిపోలేకపోయాను. అందుకే నేను పుట్టిన ఊర్లో కాకుండా, నా ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా, దేవగుడి మూవీ టీంతో కాకుండా మీ అందరితో మూవీ చూడాలని నేను తిరుపతి వచ్చాను. ఇక్కడ నుంచి నేను ఏ మూవీ చేసినా మీ తిరుపతి వచ్చి చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూపించే ఈ ప్రేమ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకొకటి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, ఒక సెంటిమెంట్ ఉంటుంది. నా ఫస్ట్ మూవీ ఆయన సన్నిధిలో చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ మూవీ అందరూ చూసి నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తో తీసుకున్నటువంటి సినిమా ఎలా ఉండబోతుంది?
అవునండి.
అంటే రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో తీశారు అంటే ఏ విధంగా ఉంది?
అంటే మూవీ చూస్తే అర్థమవుతుందండి, నేను రివీల్ చేయకూడదు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చూసే మూవీగా అయితే ఉంటుంది.
రఘు కుంచే గారు కూడా దీంట్లో ప్రధాన పాత్ర ఏదైతే విలన్గా కూడా పోషించినటువంటి పరిస్థితి.
మా డాడీ కింద
ఆయన సో ఎలా మీరు అంటే డాడీతోనే ఈ విధంగా ఫ్యాక్షన్ ఆయనతోనే మీరు సినిమా చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే సీనియర్ యాక్టర్ కదా కాబట్టి
చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక సీనియర్లా అయితే మాతో ఎప్పుడూ లేరు. సెట్లో చాలా ఫన్నీగా, సరదాగా ఆడిపిస్తూ ఏడిపిస్తూ బాగా జరిగింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
ఆల్రెడీ నేను 5 మూవీస్ చేస్తున్నానండి. ఇదే నా ఫస్ట్ మూవీ. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్లో ఇంకొక మూవీ రిలీజ్కి రెడీగా ఉంది.
5 మినిట్స్ తీసుకొని బయలుదేరారు.
ముందర.